ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 14వ తేదీ 15వ తేదీన వీరికి నిర్ణయాత్మక విజయాన్ని తీసుకురాబోతుంది. కాబట్టి వీరు అంతులేని ఆనందాన్ని చూడబోతున్నారు. కాబట్టి వీరి జీవితంలో ఎప్పుడూ లేని మార్పు ఇప్పుడు రాబోతుంది. కేవలం చిన్న మార్పు కాదు, భవిష్యత్తునే మార్చే ఒక పెద్ద ఘటం. గతంలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, బాధలు పడ్డారు. ఆ బాధల్ని తట్టుకునే శక్తి మీకు ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా మీరు తట్టుకున్నారు. ఇప్పుడు భవిష్యత్తు మీకు ఎంతో అద్భుతమైన జీవితాన్ని ఇవ్వబోతుంది. కాబట్టి ఇలాంటి అదృష్టాన్ని మీరు చేజారించుకోకండి. అలాగే డిసెంబర్ 14, 15 తేదీల్లో అంతులేని అదృష్టం రాబోతుంది. ఈ కష్టాల కాలం ముగిసినట్లే. ప్రస్తుతం మీ జీవితం ఏమిటో మీకు అర్థం కాకుండా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు ఇబ్బందులే పడ్డారు, కష్టమే చూశారు, సుఖం మాత్రం చూలేరు. కాబట్టి ఇప్పుడు అంతులేని అదృష్టం రాబోతుంది. అలాగే ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ ఇప్పుడు ఒక్క రోజులోనే మాయమయ్యే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. జీవితంలో కొత్త సంతోషాలు నవవసంతంలా ఎదురవుతుంది. కాబట్టి మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. ఈ 2 రోజులు శుక్రగ్రహం మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి చేసినా, ఎలాంటి ప్రయత్నం చేసినా అది విజయవంతంగా సాగుతుంది. అలాగే ఈ 2 రోజుల్లో 4 శుభవార్తలు వినబోతున్నారు. ఆ శుభవార్తలు ఏమిటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. 2 రోజుల్లో మొదటి శుభవార్త ఏమిటంటే, మీ వెనుక ఉండి కుట్రలు పొందేవారు మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి, లేదా వారు ఎవరో మీకు తెలియజేస్తారు. మీ వెనుకే ఉంటూ గోతులు తీయాలని చూసేవారు వారు ఈ రోజున వారి నిజస్వరూపం బయటపడబోతుంది. వారెవరో తెలుసుకొని వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీకు ఈ రోజున తెలుస్తుంది. పనులను పాడు చేస్తున్న ఆ వ్యక్తులు ఎవరో ఈ రోజున బయటపడతారు. అలాగే మిమ్మల్ని మీ నాశనం కోరుకునేవారు వారే వారి జీవితంలో ఎంతో నష్టం కలుగుతుంది. కాబట్టి ఆ నష్టానికి కారణం వారేనని అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని మోసం చేసినందుకే వారు నష్టపోయారని వారికి అర్థమవుతుంది. ముసుగులో ఉన్న శత్రువులు మీకు బయటపడబోతున్నారు. కాబట్టి వారెవరో మీకు తెలియజేస్తున్నారు.
మీ చుట్టూ ఉన్నవారు శత్రువులెవరో మిత్రులు ఎవరో ఈ రోజున తెలుస్తుంది. కాబట్టి వారెవరో తెలుసుకొని వారితో ఎంతవరకు ఉండాలో అలా నడుచుకున్నట్లయితే మీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇకపైన తులారాశి వారు మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. చాలా నమ్మారు, ఇతరులను ఎంతో నమ్మారంటే వారికంటే మా స్నేహితులే ఎక్కువ అనేటట్లు నమ్ముతారు. కానీ వారి చేతుల్లోనే ఈ తులారాశి వారు మోసపోతారు. ఇకనైనా జాగ్రత్తగా ఉన్నట్లయితే తులారాశి వారి వ్యక్తులు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. గతంలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, అవసరానికి చిల్లిగవ్వ చేతిలో లేకుండా కూడా మీ జీవితం గడిచింది. అలాంటి జీవితానికి కారణం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి చాలామంది మిత్రులు ఉంటారు. అందులో మీకు పడని వారు కూడా ఉంటారు. ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా మీరు సంతోషంగా ఉంటారు. ముఖంలో బాధ అనేది కనిపించదు. అలా కనిపించకపోయినట్లయితే ఇతరులకు నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు ఇంత కష్టం వచ్చినా కృంగిపోకుండా ఉంటారు. కాబట్టి ఇతరులు ఇంకా నష్టం చేయాలని చూస్తున్నారు. కాబట్టి మీరు చాలా కష్టాలు పడ్డారు. కాబట్టి మీరు మీ కుటుంబం కన్నా మీ మిత్రులే ఎక్కువ అనే వ్యక్తులు కాబట్టి స్వభావం కలిగిన వారు కాబట్టి వారు అలుసువుగా తీసుకున్నారు. దానినే మీరు గొప్ప స్నేహం అనుకున్నారు. కాబట్టి స్నేహితులు ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అని తెలుసుకుని స్నేహం చేసినట్లయితే మీకు మంచి జరుగుతుంది. గతంలో నష్టపోయినట్టు ఇక నుండి మీరు నష్టపోరు. ఎందుకంటే మీకు సానుకూల సమయం మీ చుట్టూ ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేసినా కలిసి వచ్చేలా ఉంటుంది. వ్యాపారమైన, ఉద్యోగమైన, ఏ రంగంలో ఉన్నవారైనా సరే మీకు అంతా కలిసి వస్తుంది. మీరు ప్రయత్నించినట్లయితే చాలు, ఆ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ కనిపిస్తుంది. ఈ 2 రోజులు మీ చుట్టూ ఉన్న వాతావరణం అనుకూలంగా ఉండడం వల్ల మీరు ఏది చేసినా సాధిస్తారు. కాబట్టి ధనలాభం ఎక్కువగా వస్తుంది. ఇక వల్ల జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక మూడవ శుభవార్త ఏమిటంటే గత కొంతకాలంగా మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అవన్నీ ఇప్పుడు తగ్గుముఖం అవుతుంది. తులారాశి వారికి చాలా రోజుల నుండి మానసిక ప్రశాంతత లేకపోయినట్టు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. అంటే ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పులు తీరే మార్గం దొరుకుతుంది. మీకు మంచి పని దొరుకుతుంది. మీరు ఈ 2 రోజుల నుండి చాలా బిజీగా అవుతారు. కాబట్టి ఆర్థికంగా కూడా ఎన్నో లాభాలు చూస్తారు. ఆరోగ్యం కుదుట పడాలంటే మీరు చిన్న చిన్న వ్యాయామాలు చేయడం చాలా మంచిది. లేదా మీకు వీలైనంత వరకు వాకింగ్ చేయడం వల్ల మీకు అలసట, నీరసం అన్నీ తగ్గిపోయి ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటారు.
ప్రతిరోజు చేయడం వల్ల మీరు ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఏ పనిలోనైనా మీరు ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే కుటుంబ సపోర్టు మీకు చాలా ఎక్కువగా పొందుతారు. దానివల్ల మీరు ఆర్థికంగా ఎలాంటి నష్టాలు ఉన్నా కూడా వారి సపోర్టు వల్ల నష్టాలు కలగకుండా చూసుకోవాలని మరింత కష్టపడతారు. మీ ప్రేమ విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారి ప్రేమ ఎంతో అద్భుతంగా మారబోతుంది. ప్రేమ వివాహంగా మారబోతుంది. మంచి మద్దతు దొరుకుతుంది. పెద్దల మద్దతు దొరకడం వల్ల మీ ప్రేమ ఎంతో బలంగా మారబోతుంది. ప్రేమ వివాహం ఆనందంగా ఉంటారు. అలాగే ప్రేమించిన వారు మీ పార్ట్నర్తో సంతోషంగా ఉండే సమయం వచ్చింది. అలాగే కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు చేయాలని అనుకుంటారు. అది సక్సెస్ అవుతుంది. శుభవార్త ఏమిటంటే ప్రేమ విషయంలో ఎంతో అద్భుతమైన ఆనందం జీవితం గడుపుతారు. ప్రేమ బంధం మరింత శుభప్రదంగా జరుగుతుంది. తులారాశి వ్యక్తులు చాలా అందంగా ఉంటారు, సమతుల్యంగా ఉంటారు. శాంతిని మరియు న్యాయాన్ని కోరుకునే వ్యక్తులు వీరు. వీరికి కలలంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి ప్రేమ కోసం ఎందరో ఎదురు చూస్తుంటారు. అలాంటి ప్రేమ, నిజాయితీ ప్రేమ తులారాశి వ్యక్తుల మీద ఉంటుంది. అలాగే తులారాశి వ్యక్తులకు ఎవరినైనా ప్రేమించారంటే ఈ వ్యక్తులు జీవితంలో అస్సలు మర్చిపోరు. అలాంటి ప్రేమ వీరికి ఉంటుంది. ఇక శుక్రుడు అనుగ్రహం వల్ల వీరిని ఎంతో అందంగా ఆనందంగా పాలిస్తున్నాడు. వీరికి అందం, కళలు మరియు విలాసవంతమైన వస్తువుల పట్ల ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. మీరు ఇతరులతో సున్నితంగా వ్యవహరిస్తారు, స్నేహపూర్వకంగా ఉంటారు మరియు మంచి భావాలను పొందుతారు. ఏవైనా నిర్ణయాలు తీసుకున్నారంటే అవి ఖచ్చితంగా సాధిస్తారు. అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. 2 రోజుల్లో మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్తారు. ఎలాంటి పనినైనా అలసట లేకుండా చేస్తారు.